భారత రాజ్యాంగ హక్కుల పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో బీజేపీ కో హటావో దేశం కో బచావోను నినాదంతో ఉత్తరాంధ్ర ప్రాంతీయ సదస్సును గురువారం విశాఖలో నిర్వహించారు. ఈ సదస్సును అఖిలపక్ష పార్టీల నాయకులు పాల్గొని మద్దతు తెలియజేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు మణిశంకర్ అయ్యర్ మాట్లాడుతూ మన రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాలంటే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీని ఇంటికి పంపించాలని, గంగానది తీరాన ఉన్న ప్రాంతాల్లోనే కాకుండా అన్ని ప్రాంతాల్లో కూడా బీజేపీ ఓటమికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. స్వరాజ్ పార్టీ అధినేత యుగేంద్ర యాదవ్ మాట్లాడుతూ కార్మిక వర్గంతో పాటు రైతాంగం బాగుపడాలంటే బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న పార్టీలను మనం అధికారం కల్పించాలన్నారు. జై భారత్ పార్టీ అధ్యక్షుడు వివి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ పద్నాలుగవ ఆర్థిక సంఘం ప్రతిపాదనలు సాకుగా చూపి కేంద్ర ప్రభుత్వం నేటికి మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా కాలయాపన చేస్తుందని అసలు వాస్తవాలను పరిశీలించాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, సిపిఎం, ఇతర ప్రజా కార్మిక రైతాంగ సంఘాల నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
As Yudhishthira, who
ED కానీ ఇవన్నీ కూడా ఇవాళ పార్లమెంట్ ప్రతిపక్ష పార్టీ నాయకులందరినీ కూడా టార్గెట్ చేయడం
lie, said Dange, his chariot fell to the ground and he pointed
దేశాల నుంచి వచ్చినటువంటి జొరాస్ట్రియన్ మతం, జూడో మతం వీటన్నిటినీ కూడా ఆదరించి అభిమానించి ఆ.
జరుగుతుంది. కూడా వేరు వేరు ఉన్నా సరే ఇవాళ ఇండియా భావన అనేటువంటి దాన్ని రెస్టోర్ చేయడానికి మన ప్రయత్నం అనేటువంటిది చేస్తున్నాము. అలాగే ఇక్కడ ఈ కూటమి ఈ ప్రాంతీయ సదస్సు నిర్వహిస్తున్నటువంటి CP.
to the debate on the fall on the
ముప్పుగా ఉన్నాయి. ఈ విధానాలను నిలువరించాలి. గడిచిన పదేళ్ల కాలంలో ఒక శాతం ఉన్న సంపన్నుల ఆస్తి ఆరు నుంచి ఇరవై తొమ్మిది శాతానికి పెరిగింది. జీడిపిలో తొంభై శాతం వాటా.
అప్పుల్లో మునిగిపోయిన ఆంధ్రప్రదేశ్, ప్రత్యేక హోదా రాని ఆంధ్రప్రదేశ్, విభజన హామీలు ఏమాత్రం కూడా ఇవ్వని ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా ఉండడానికి కారణం ఎవరు అన్నది మనం ఆలోచించాలి. కాబట్టి విషయాలు పక్కన పెట్టి, ఇందాక యోగేంద్ర యాదవ్ గారు చక్కగా పెట్టారు, ముద్దా వర్సెస్ మోడీ అంటే ఇష్యూ అంటే విషయం గురించి ఎవరు మాట్లాడలేదు కానీ వ్యక్తుల గురించి మాట్లాడుతున్నామన్నది. కాబట్టి మనమందరము చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఏంటంటే విషయాలను ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళాలి, విషయాలను ప్రజలకు చక్కగా వివరించాలి, ప్రత్యేక హోదా ఎందుకు రావట్లేదన్నది వివరించాలి. చలసాని శ్రీనివాస్ గారు ఇక్కడ ఉన్నారు, వారు ఎన్నో సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నారు ప్రత్యేక హోదా కోసం. కానీ ఈ పార్టీలు మనకేం చెబుతున్నాయి? ప్రత్యేక హోదా అన్నది ముగిసిన అధ్యాయం అన్నట్టుగా మనందరికీ చెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రత్యేక హోదా ఎప్పుడూ కూడా ముగిసిన అధ్యాయం కాదు. ఎందుకంటే పైనున్న ప్రభుత్వం ఏం చెబుతోందంటే పద్నాలుగవ ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వద్దు అని బ్యాన్ విధించారని వాళ్ళు చెబుతుంటే మన వాళ్ళు అంగీకరిస్తున్నారు దానికి. యాక్చువల్గా మీరు ఒక్కసారి పదిహేనవ finance commission chairman N K Singh గారు రాసిన పుస్తకం ఒకసారి చదివితే ఆయన రెండు వందల ఇరవై ఎనిమిదవ పేజీలో పోర్ట్రేట్స్ ఆఫ్ పవర్లో ఏమి రాశారంటే, పద్నాలుగవ ఫైనాన్స్ కమిషన్ ఎక్కడా కూడా చెప్పలేదు రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఇవ్వద్దు అని. ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం అనుకుంటే మనకు ప్రత్యేక హోదా ఇవ్వవచ్చు. ఆయన పదిహేనవ